Morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు మనకి ఫాస్టింగ్ ట్వెల్త్ డే. సో చాలామంది ఆన్లైన్ లింక్ ఓపెన్ చేసి చూస్తున్నారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అలాగే మరి దుబాయ్ నుంచి కూడా మీరు కా మెసేజ్ పెట్టారు, నేను చూస్తున్నాను మ్యామ్ మేడం అని. మరి చూడండి ఎంత చక్కగా అక్కడి నుంచి కూడా టైమింగ్స్ వేరైనా సరే మరి వాళ్ళు కూడా అక్కడి నుంచి దేవుణ్ణి స్తుతిస్తున్నారండి. మనం రాకడ సమయంలో ఉన్నాం కాబట్టి కాస్త టైం మనం దేవునికి ఇవ్వాలి. బిజినెస్ అనేది ఉంటుంది, ప్రతిదీ ఉంటుంది. కానీ ఈ ఫార్టీ డేస్ దేశమంతా ప్రార్థిస్తున్నారు కదా, ఆ ప్రార్థనలతో పాటు మన ప్రార్థన కూడా దేవుని సముఖంలోనికి చేరుతుంది. అందుకే నేను ఎవ్రీడే పోస్టు నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నా వల్ల ఒక్క ఆత్మనైనా దేవుడు రక్షిస్తాడు, నరకానికి పోకుండా ఉండాలన్న ఉద్దేశంతో నేను రోజు నేను మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. మరి నిన్న ఒక్కరోజు నేను మాట్లాడలేకపోయాను. సో ఎవ్రీడే మనం కాస్త టైం మనం మనం ఫాస్టింగ్ ఉన్నామంటే ఆ టైము దేవునికి ఇచ్చుకోవాలండి. దేవునితో మాట్లాడితే, దేవునిలో మనం ప్రార్థన చేస్తే ఆ అనుభూతి చాలా బాగుంటుంది. నేను అనుభవిస్తున్నాను, అది మీరు కూడా అనుభవించాలని నేను రోజు పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి మళ్ళీ మీరు నాకు కాల్ చేయాలన్నా మెసేజ్ చేయాలన్నా ఫోర్ ఓ క్లాక్కి చేయండి, నేను మాట్లాడతాను మీతోటి. Okay, thank you, bye, see you.